నమస్తే, welcome to Swaraj News. Huzurabad శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి దుబ్బ మల్లికార్జున స్వామి జాతరలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. జమ్మికుంట పట్టణం ధర్మారంలో జరిగిన దుబ్బ మల్లికార్జున స్వామి జాతరలో హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతరలో నిర్వహించిన మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని భక్తులతో కలిసి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. జాతర ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించిన నిర్వాహకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వారి వంశము దినదిన అభివృద్ధి, అధికార, ఉద్యోగ, ఆర్థిక, వ్యవసాయ అన్ని విధాల ఆయుర ఆరోగ్యం ఉండాలని కోరుకుంటూ సార్లు దీవిస్తున్నాం. జగతి నవపతి పార్చన. ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు భగవంతుణ్ణి ప్రజలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మల్లికార్జున స్వామి దుబ్బమల్లన్న టెంపుల్ కి ఇంత పెద్ద ఎత్తున పండుగ పట్టణాలు మనందరూ కూడా చేసుకుంటున్న సందర్భంగా మీ అందరికి కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టెంపుల్ ని ఎంత డెవలప్మెంట్ చేసినాం అనేది మీ అందరికి కూడా తెలుసు. ఇది అద్భుతమైన పోర్టికో వేసినాం, అద్భుతమైన గెస్ట్ హౌజులు కూడా కట్టింది కూడా మీ అందరు కూడా తెలిసిందే. ఖచ్చితంగా ఈ రోడ్లు కూడా అద్భుతమైన రోడ్ వేసింది కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. ఒక్కసారి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను, ఒక్కసారి ఈ టెంపుల్ ని కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత పెద్ద ఎత్తున పట్టించుకొని అన్ని కూడా ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ చేసింది కూడా మీ అందరు కూడా గుర్తుంచుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరియు మీ అందరికీ కూడా పేరు పేరున మల్లన్న పట్నాల శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
పాడి కౌశిక్ రెడ్డి విచ్చేసిన సందర్భంగా అభివృద్ధి పనులు చేయాలని తమను మనస్ఫూర్తిగా కోరుతున్నాము ఒక భుజాల తరఫున.